నమస్తే, welcome to our channel Manasa Devi Marriage Bureau. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం గురించి మాట్లాడుకుందాం. ఈరోజు రెండు సంబంధాలు వచ్చాయి. హైదరాబాద్ నుండి రెండు సంబంధాలు వచ్చాయండి. వాటి గురించి మాట్లాడుకుందాం. ఈరోజు వచ్చిన మొదటి సంబంధం వచ్చేసి చందన రెడ్డి గారు, ఉండేది హైదరాబాదు. ఈ అమ్మాయికి కూడా విడాకులైంది, పిల్లలు లేరు. ఈవిడ ఏజ్ వచ్చేసి, చందనారెడ్డి గారి ఏజ్ వచ్చేసి 39 సంవత్సరాలు ఉంటాయండి. ఈవిడ హైట్ వచ్చేసి 5.6. ఈవిడ ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. ఈవిడ కూడా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ. వీళ్ళకు ఓన్ హౌస్ ఉంది హైదరాబాద్లోనే, వెల్ సెటిల్డ్. వీళ్ళు ఇల్లరికమే కావాలని కోరుకుంటున్నారు. ఖచ్చితంగా ఇల్లరికమే ఉండాలి. సో మళ్ళీ పిల్లలు కావాలి అంటే పిల్లలు పుట్టే ఛాన్స్ ఉంది కాబట్టి మళ్ళీ పిల్లలు కావాలి. మళ్ళీ అవతల వచ్చిన వారికి కూడా పిల్లలు ఉండకూడదండి. మినిమం డిగ్రీ చదువుకున్న వరుడై ఉండాలి, జాబ్ చేసే వరుడై ఉండాలి. ఇల్లరికం రావడానికి ఇంట్రెస్ట్ చూపించాలి. ఇల్లరికం వచ్చి ఊరికే కూర్చుంటామంటే కుదరదు. చాలా ప్రొఫైల్స్ కాల్స్ చేస్తుంటారు, మేడం మేము ఇల్లరికం వెళ్తాము, ఊరికే వెళ్ళి కూర్చుంటాము, మాకు జాబ్ ఎందుకు, ఇల్లరికం కదా అంటారు. లేదు లేదు, మినిమం డిగ్రీ చేసి జాబ్ చేస్తూ ఉన్న వారిని మాత్రమే ఈ చందనారెడ్డి గారి ప్రొఫైలు మీకు ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఈరోజు వచ్చిన రెండవ సంబంధం గురించి మాట్లాడుకుందామండి. ఈరోజు వచ్చిన రెండవ సంబంధం వచ్చేసి మౌనిక. మౌనిక ముదిరాజ్ క్యాస్ట్, ఉండేది హైదరాబాద్. ఇల్లరికం సంబంధం కోరుకుంటున్నారు. ఈవిడ ఏజ్ వచ్చేసి 40 సంవత్సరాలు. మౌనిక గారి ఏజ్ వచ్చేసి 40 సంవత్సరాలు. ఈ అమ్మాయికి ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారండి. వీళ్ళు హైదరాబాద్లోనే ఉంటారు. ఈ అమ్మాయి కూడా ప్రైవేట్ జాబ్ చేస్తున్నారు. అండ్ వీళ్ళ ఇద్దరు అమ్మాయిలు చదువుకుంటున్నారండి, స్కూలింగ్లో ఉన్నారు. వీళ్ళిద్దరు స్కూలింగ్ అండి అమ్మాయిలు. సో ఈవిడకి ఎవరైనా వెల్ సెటిల్డ్ ఫ్యామిలీ అయి ఉన్నా, లేకపోతే ముదిరాజ్ క్యాస్ట్లో జాబ్ చేస్తున్న వరుడై ఉన్నా, మీకు పిల్లలు ఉన్నా కూడా ఈ అమ్మాయి మిమ్మల్ని చేసుకుంటుంది. అండ్ మినిమం జాబ్ చేస్తూ డిగ్రీ అన్నా చేసి ఉండాలి. హైదరాబాద్ ప్రొఫైల్సే వీళ్ళు చూస్తున్నారు. ఓసీబీసీలో ఎవరినైనా ఈ మౌనిక గారు చేసుకుంటారు. కానీ పిల్లల్ని కూడా చూసుకునే ఉద్దేశం ఉంటేనే ఈ ప్రొఫైల్ గురించి మాకు కాల్ చేయండి. ఈవిడ డేట్ ఆఫ్ బర్త్ మనకేమి ఇవ్వలేదు. చాలామంది రెండో సంబంధం అనేసరికి జాతకాలు చూసుకుంటారు కాబట్టి మనకి ఈవిడ డేట్ ఆఫ్ బర్త్ ఏమి ఇవ్వలేదు. 40 సంవత్సరాలు అని చెప్పారు. ఈవిడ హైట్ వచ్చేసి 5.3. ఈవిడ శాలరీ వచ్చేసి 30,000. హైదరాబాద్లోనే జాబ్ చేస్తున్నారు. అండ్ ఈరోజు వచ్చిన రెండు సంబంధాల గురించి మనం మాట్లాడుకున్నాం కాబట్టి రేపటి వీడియోలో మరి రెండు సంబంధాల గురించి మాట్లాడుకుందామండి. నమస్తే.